జీవిత సత్యం. ఆహ్లాదమైన జీవనాధారానికి, ప్రశాంతమైన జీవనానికి పట్టుగొమ్మలు పల్లెటూర్లు. పట్టణాలలో అంత వాతావరణం కనిపించదు. ఈ పల్లెటూర్లు ఎంతో ఆహ్లాదకరాన్ని కల్పిస్తాయి. పచ్చని పైర్లు, చల్లని గాలి ఎంతో ఆహ్లాదకరాన్ని కలిగిస్తాయి. నేను రెండవ తరగతి నుండి చదివేటప్పుడు గోనుపల్లి అనే గ్రామం ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర ఉండేది. ఆ గోనుపల్లిలో మా నాన్న వీడియోగా పనిచేస్తూ ఉంటే అక్కడ రెండు నుంచి ఐదు వరకు చదివాము. ఆ పల్లెటూరి వాతావరణం గురించి వివరిస్తాను. ఒక్క సంవత్సరంలో ఎన్నెన్ని జరగాలో అన్నీ ఆ పల్లెటూరులో జరుగుతాయి. మొట్టమొదటిది తోలుబొమ్మలాట. ఈ తోలుబొమ్మలాట అనేది సీతక్క, అల్లుడు జుట్టుపోరిగాడు వారి యొక్క సంభాషణలు అంతా ఇంత ఉండవు. తెర వెనుకుండి ఆడిస్తూ ఉంటారు. చాలా ఆహ్లాదకరం కల్పిస్తుంది. రెండవది పండరి భజన. ఈ పండరి భజనలో ఆ యొక్క భక్తుని పాటలు పాడుతూ కోలాటాలు వేసి తదుపరి భక్తుల పాలిదేవుడా అనే పాటలతో ఎంతో మురిపిస్తూ గుండం వేసి నిప్పులు అంతయో తొక్కి నిప్పుల్లో నడిచి తదుపరి ఒక తెల్లని వస్త్రాన్ని దానిపై కప్పి ఒక నెల తర్వాత పూడ్చిపెట్టి తీస్తే చెక్కు చెదరకుండా తెల్లని వస్త్రం అలాగే ఉంటుంది. అది భక్తికి నిదర్శనం, శక్తికి నిదర్శనం. మూడవది భాగవతాలు. ఈ భాగవతాల్లో ఎంతో ఆహ్లాదకర రాజు వేడలే నటరే జమ్ము వేడలాగా అనే భాగవతాలు వేస్తూ ఉంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. నాలుగవది డ్రామాలు వేస్తారు. డ్రామాలు వేసేటప్పుడు ఒక పద్యం పాడినప్పుడు మళ్ళా గంభీరంగా బాగా పాడినప్పుడు వన్స్ మోర్ అని అరుస్తూ ఉంటారు, మళ్ళా పాడమని దాని అర్థం. మాయాబజారు, చింతామణి అటువంటి డ్రామాలు వేస్తారు. ఐదవది డిసెంబర్ నెల వచ్చింది అంటే ఆ డిసెంబర్ నెలలో అందరూ కూడా పిల్లలందరూ కూడా అడవిలోకి వెళ్ళి ఈ యొక్క ఆకులు అలములన్నీ కూడా తీసుకుని వచ్చి కుప్పలు కుప్పలుగా వేసి ఎవరు పెద్ద మంట వేస్తారు, ఎవరు పెద్ద మంట వేస్తారనే పోటీలతో భోగి మంటల్ని వేసేవాళ్ళు. డిసెంబర్ వచ్చినప్పటి నుంచి, పండగ నెల వచ్చినప్పటి నుంచి అక్కడ ఉన్నటువంటి ఎన్నెన్నో వేషధారులతో కూడినటువంటి వేషాలతో ప్రజలను అలరిస్తారు. కోడి పందాలు విపరీతంగా విపరీతంగా వేస్తారు. కోడి పందాలు ఎంతో ఆహ్లాదకరాన్ని కలిగిస్తాయి. రకరకాల వేషాలతో ఎంతో అలరిస్తూ ఉంటారు. వినాయక చవితి పండుగ వచ్చింది అంటే ఆ వినాయక చవితి పండుగ రోజు జిల్లేడు చెట్ల యొక్క కాయలు ఉంటాయి. ఆ కాయలు తీసుకొని ఒక్కొక్కరు ఒక్కరు దబా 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 తరుముకొని తరుముకొని కొట్టుకొని కొట్టుకొని ఆడుకునేవాళ్ళము. అది ఒక వింత. ఇంకా ఆటల విషయానికి వస్తే గోళీలాటలు, తోకా తలబానూరు, బ్రాంద ఆట, నెక్స్ట్ అందరూ చుట్టూ కూర్చొని ఆడుకునే ఆట ఆ గుడ్డ వేసుకొని తిరుగుతూ కొట్టే ఆట మరియు ఐస్ బాయ్ ఆటలో ఇవి చాలా విచిత్రంగా ఎంతో ఆహ్లాదకరంగా ఉండేది. ఒక తాడు తీసుకొని ఆ తాడుకు అటుపక్క ఇటుపక్క మనుషులు నిలబడి మధ్యలో అంత మనుషులతో రైలు బండి అనే ఆట ఆడేవాళ్ళము. ఎన్నో విషయాలతో కూడినటువంటి ఆ పల్లెటూరి వాతావరణంలోని ముచ్చట్లు తలుచుకుంటేనే ఈరోజు ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తాయి. అవి ఈరోజు ఈ పట్టణాల్లో ఏవి కూడా కనిపించవు. పిల్లవాడు ఈరోజు పుట్టే పుట్టిన తర్వాత ఆ పిల్లవాడు ఆడుకునే బొమ్మలు ఎన్నెన్నో రకాలైన బొమ్మలతో ఆడుకునేవాళ్ళు. ఈ బొమ్మల అంగళ్ళు సేల్ కాకుండా పోయినాయి. ఎందుకంటే వాడు ఎత్తుకోవడే సంవత్సరంగానే సెల్ తీసుకొని కంప్యూటర్ గేమ్స్ ఆడుతున్నాడు. ఈ రోజుల్లో బొమ్మలు ఆడేవాళ్ళు, బొమ్మలతో ఆడుకునే పిల్లలే కరువైపోయినారు. ఎత్తుకోవడమే సెల్లు, కంప్యూటర్ గేమ్స్లోకి పిల్లలు వచ్చేస్తున్నారు ఈ యొక్క జనరేషన్లో. ఇలాంటి ఆటలన్నీ కూడా ఆడుకునే వాళ్ళు అసలు కరువు అయిపోయినారు. ఆ పల్లెటూరి వాతావరణం తలుచుకుంటే, ఈ రోజుకి తలుచుకుంటే ఆ వాతావరణాన్ని ఎంతో ఆహ్లాదకరంగా మధుర మరపురాని మధుర స్మృతులుగా వాటిల్ని భావించుకోవచ్చు.